అబ్బబ్బబ్బా, చికెన్ CURRY అంటేనే మా అక్క చేసినది గుర్తొస్తుంది. మొన్న రాఖీకి వెళ్ళినప్పుడు చేసింది, చాలా టేస్టీగా వచ్చింది. అలాగే నేను కూడా ట్రై చేద్దామని చేస్తున్నాను.
ఇందులో
సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్ చిన్న చిన్నగా ఎక్కువ తీసుకోవాలి. మెయిన్ గా చెక్క లేకుండా మాత్రం చేయకండి, మాకు ఊరుకోదు. అదే దాల్చిన చెక్క. ఆనియన్స్ బాగా రోస్ట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్
మొత్తం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే మనం వాష్ చేసుకున్న చికెన్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ మీడియం ఫ్లేమ్ లో అలా ఉడికిస్తూనే ఉండాలి. చికెన్ ఉడుకుతున్నప్పుడు దానిలోని వాటర్ బయటకు వచ్చేసి ఇలా దాంతోనే ఉడికిపోతుంది. తర్వాత ఉప్పు కారం వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉడకనివ్వాలి. నేను కొన్ని వాటర్ వేసుకున్నాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది.
ఆయిల్
పైకి వచ్చాక కొంచెం కొబ్బరి పొడి వేసుకొని మంచిగా కలుపుకొని చికెన్ బాగా ఉడకనివ్వాలి. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ ఆనియన్స్ మొత్తం కరిగిపోయి అసలు మనకు చాలా వెరైటీ టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.